హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my Mahesh on YouTube channel. Almost ఆరు నెలలు అయిపోయిందండి మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పోస్ట్ చేసి. మన సబ్స్క్రైబర్ చాలామంది అడుగుతారు ఏమన్నా వీడియోస్ పెట్టట్లేదు ఛానల్లో అని. అదేవిధంగా కొంతమంది కామెంట్ అయితే చేస్తున్నారండి, అన్న ఏదైనా మొబైల్ రీఛార్జ్ గురించి, యాప్స్ గురించి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయన్నా బెస్ట్ అంటే. ఇప్పుడు ఇప్పుడు మనకి రీఛార్జ్ అయిపోయిన తర్వాత ఫోన్పే, జీపే, పేటిఎంలో రీఛార్జ్ చేస్తామండి. రీఛార్జ్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే వాడు జిఎస్టీ కాకుండా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా కన్వీనియన్స్ ఛార్జెస్ అనేసి వాడికి ఇప్పుడు example two ninety rupees two ninety nine rupees recharge చేసాం అనుకోండి, అందులో వాడు ఏం చేస్తాడు ఎక్స్ట్రా టూ రూపీస్ అంటే ఆ టూ రూపీస్ కూడా మనం పే చేయాల్సి వస్తుంది వాడికి. అలా పే చేయకుండా నేను చెప్పే యాప్లో ఏంటంటే అలా పే చేయకుండా వాడే తిరిగి మనం పే చేస్తాడు అనమాట. అంటే ఇప్పుడు అలా ఛార్జెస్ ఉండవు, ఛార్జెస్ ఉండకుండా ఉండకుండానే వాడు మనం రీఛార్జ్ చేసిన తర్వాత వాళ్ళ టూ రూపీస్ మనకి అంటే ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది మనకి రివార్డ్స్ పాయింట్ మనకి ఇస్తారనమాట. ఒకప్పుడు ఇలా మన జీ జీపేలో వచ్చేవి, జీపేలో వాడు రీఛార్జ్ కానీ ఏదైనా అమౌంట్ ట్రాన్సాక్షన్ చేస్తే వాడు సంథింగ్ ఒక ఫైవ్ రూపీస్ అని టూ రూపీస్ ఇచ్చేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే కూపన్స్ ఇవ్వడం పెడుతున్నాడు అనమాట. ఆ కూపన్ చాలా మందికి ఎలా యూజ్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు అనమాట. అది తెలియకపోయినప్పుడు అది వేస్ట్ అవుతుంది కదా. అంటే కొత్త కొత్త యాప్స్కి వెళ్తున్నారు అనమాట. అలా ఇలా థర్డ్ పార్టీ యాప్స్కి వెళ్ళే కన్నా ఇప్పుడు నేను చెప్పే యాప్ ఏంటంటే ఇది ఆల్మోస్ట్ గవర్నమెంట్ లైసెన్స్ ఉన్న యాప్ అండి. ఇది మీరు ఇందులో వాడుకోవచ్చు, ఇందులో రీఛార్జ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ చూపిస్తాను మీకు. ఈ యాప్లో ఓన్లీ రీఛార్జ్లో మాత్రమే కాదు, ఈ బస్ టికెట్లు చేసుకోవచ్చు, అదేవిధంగా డిటిహెచ్ రీఛార్జ్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ బిల్స్ ఉన్నాయి, గ్యాస్ కూడా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా పెయిడ్ గ్యాసెస్, తర్వాత ఇంకా చాలా ఉన్నాయండి, లైసెన్స్ కూడా తీసుకోవచ్చు, ఇంకా ఇన్సూరెన్స్ కట్టుకోవచ్చు. ఎన్నింటి మీద మనకనేది వాడు రివార్డ్స్ పాయింట్స్ ఇస్తారన్నమాట. ఈ యాప్ ఏంటంటే దీని పేరు Tradgo. ఈ యాప్ ఈ యాప్లో ఏంటంటే ఈ మనకి బెస్ట్ అంటే మనకి బెనిఫిటే ఉంటుంది తప్ప లాస్ అవుతుండదు. ఇదేంటంటే ఇప్పుడు రీసెంట్గా ఇది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా డెవలప్ అవుతుంది. ఆల్రెడీ దీనికి వన్ క్రోర్ ఆల్రెడీ డౌన్లోడ్స్ కూడా ఉన్నారు ప్లే స్టోర్లో. మీరు కూడా వాడండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు మీకు డౌట్గా ఉంటే నేను లైవ్లోనే మీకు విత్ ప్రూఫ్ చూపిస్తాను అనమాట. రీఛార్జ్ చేసి నేను అకౌంట్లో ఎంత ఉంది ప్లస్ ఎంత యాడ్ అయ్యింది మీకు చూపిస్తాను నేను ఆల్రెడీ, అర్థమైందా? ఎందుకంటే రీఛార్జ్ చేసిన తర్వాత అమౌంట్ అనేది మీకు విత్డ్రా చేయడం అవ్వదు, ఏం విత్డ్రా చేయడం అవ్వదు. ఓన్లీ మీరు రీఛార్జ్ చేసుకునేటప్పుడు అది అమౌంట్ ఎంత అయితే వ్యాలెట్లో ఉందో అది మీకు డిబేట్ అయిపోతుంది అనమాట. అర్థమవుతుందా? ఇది ఇది ఏంటంటే మీరు ఇచ్చే మీరు అమౌంట్ రీఛార్జ్ చేసే దాన్ని బట్టి అమౌంట్ ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ మీరు two ninety nine rupees recharge చేస్తారు అనుకోండి, వాడు మనకి two rupees three three rupees అని వాడు రివార్డ్ పాయింట్ వేస్తాడు. లేదనుకోండి ఎక్స్ట్రాగా మీరు ఒక వన్ ఇయర్కి వన్ ఇయర్ దగ్గరగా ఒక సంథింగ్ అనుకుంది, ఎగ్జాంపుల్ అనుకుంది, ఒక టూ థౌసండ్ రూపీస్ మీరు రీఛార్జ్ చేశారు అనుకోండి, వాడు మీకు ఈక్వల్గా టెన్ రూపీస్ కూడా మీకు అవకాశం ఉంది. మీకు ఆల్రెడీ మీకు లైవ్ ప్రూఫ్ ప్రూఫ్ అనేది చూపిస్తాను. మీ వంతుగా ఒక లైక్ అయితే చేయండి మీకు వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత. కొత్త వాళ్ళు అయితే నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు కల్పించండి. అదేవిధంగా మీ ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే నా నుంచి మీరైనా కొత్తగా ఏమైనా వీడియోస్ ఎక్స్పెక్ట్ చేసినట్టయితే, అన్న మీరు ఇంకా మాకు ఇన్ఫర్మేషన్ కావాలి అనేసి మీరు అనుకున్నట్టయితే నాకు కామెంట్ బాక్స్లో మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలో దాని గురించి మాకు పోస్ట్ చేయండి. నేను కంప్లీట్గా వీడియో రీసెర్చ్ చేసి మీకు అనేది పోస్ట్ చేస్తాను. సరే అండి, వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి Tradgo అని టైప్ చేసుకొని ముందు యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుందాం.
చూసారుగా, ఇలా ఓపెన్ అవుద్ది ఇంటర్ఫేస్ అనేది. నాకు ఆల్రెడీ యాప్ ఉంది కాబట్టి ఓపెన్ చేస్తున్నాను డైరెక్ట్గా. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇక్కడ చూసారుగా, నాకు వనం మహేష్ కింద main balance point eight five rupees అనేది ఉందన్నమాట. ఫస్ట్ మీరు రీఛార్జ్ చేసుకునే ముందు నెంబర్ని అయితే ఎంటర్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. ఆఫర్లు అనేవి రీ ఆఫర్ ఉన్నది, talk time, I S D, data, unlimited ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఇందులో మనకి మనకి ఏ రీఛార్జ్ అయితే మనకు కావాల్సిన ఏ అమౌంట్ అయితే మనం రీఛార్జ్ చేసాం అనుకుంటున్నామో ఆ అమౌంట్ని మనం సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం రీఛార్జ్ చేసుకోవాలి. ఒకటి ముఖ్యంగా ఏంటంటే మీరు ఎంత రీఛార్జ్ చేసుకుంటే అంతకు వన్ పర్సెంట్ అనేది వాడికి మన కమిషన్ అయితే ఇస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చూడండి, రెండు వందల అరవై ఐదు రూపాయలు నేనైతే రీఛార్జ్ చేస్తున్నాను. చూడండి కింద కనిపిస్తుంది కదా, రెండు వందల అరవై ఐదు రూపాయలు. చూడండి సెలెక్ట్ చేశాను అది. చూడండి twenty eight days option offer ఉంది కదా, రెండు వందల అరవై ఐదు రూపాయలని రీఛార్జ్ చేశాను. ఇక్కడ చూడండి, దీనికి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంది, జీపే, గూగుల్ పే అన్నీ కూడా అవకాశం ఉంటాయి. నేను జీపేలో అయితే రీఛార్జ్ చేస్తున్నాను. జీపే సెలెక్ట్ చేసుకున్నాను. జీపే ఓపెన్ అయింది చూడండి. ఓపెన్ అయిన తర్వాత మనకి పేమెంట్ అనేది నేను పాస్వర్డ్ టైప్ చేసి రీఛార్జ్ అనేది సక్సెస్ఫుల్గా నేను రీఛార్జ్ అనేది అవి అయిపోయించాను అనమాట. ఈ ప్రాసెసింగ్కి ఒక ten seconds five seconds time తీసుకుంటుంది. ఆటోమేటిక్గా మనకి అమౌంట్ కట్ అయినట్టు ఇలా మెసేజ్ అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనకి స్టార్టింగ్లో మనకి పాయింట్ ఎయిట్ ఫైవ్ రూపీస్ ఏదైతే ఉందో, పైసలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మనకి చూడండి, మనకి ఆడి అంటే two sixty five into one percent అంటే two point six five percent అనేది two point six five rupees అనేది మనకి మన వ్యాలెట్లో అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, వాడు చూపిస్తాడు చూడండి, ఇక్కడ two sixty five rupees recharge అయింది. ఇక్కడ చూడండి టూ పాయింట్ సిక్స్ ఫైవ్ అనేది మనకి వాడు మనకి రివార్డ్ పాయింట్ ఇచ్చాను అనమాట. చూడండి మీకు ఇంటర్ఫేస్ చూపిస్తాను. ఇది చూడండి, plus two point six five add అయిపోయింది. ప్లస్ సరిగా రీఛార్జ్ ఎలా చేసాం అన్నది ఒక రీఛార్జ్ అనే కాదు, మిగతా ఏదైనా ట్రాన్సాక్షన్స్ మన బస్ టికెట్స్ కూడా అలాగే చేసుకోవచ్చు. మీరు చేసే ప్రతి రీఛార్జ్ మీద వన్ పర్సెంట్ అనేది మీకు కమిషన్ అనేది వస్తుంది. వేరే యాప్తో పోల్చుకుంటే ఇది బెటర్ అని నేను అనుకుంటున్నాను నా ఒపీనియన్ ప్రకారం. నేను ముందుగా రిక్వెస్ట్ చేశాను, ఇప్పుడు కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please support me.